Hello guys, welcome back to your channel. ఈరోజు మనం ఒక స్పెషల్ రెసిపీ చేసుకోబోతున్నాం. దాని పేరే mandi biryani అండ్ అరేబియన్ స్టైల్లో. దీనికి కావాల్సిన ముందు మనం పది పదిహేను బాదం పప్పులు, జీడిపప్పులు అండ్ కిస్మిస్లు, ఆనియన్స్ సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్నాను. ఇలా ఇలా చాప్ చేసుకునే ఎందుకంటే ఇవి త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి. ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి దాని తర్వాత మనం జీడిపప్పులు యాడ్ చేసేసి అది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే చాలు, మనం పక్కన తీసేయాలి. నేను చూపిస్తాను, ఈ కలర్ వస్తే నాకు ఇది సరిపోయింది. సో ఇది నేను పక్కన తీసేస్తాను. తర్వాత బాదం పప్పులు, ఆ తర్వాత కిస్మిస్లు ఇలానే ఫ్రై చేయాలి. దాని తర్వాత ఆనియన్స్ వేసేసి ఈ కలర్ వచ్చి తీస్తే చాలు, మనకి రెడ్ ఫామ్ అయిపోతాయి. దాని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ బౌల్ తీసుకుని మనం చికెన్ మార్కెట్ నుంచి తెచ్చేసుకొని పెట్టేసుకోవాలి. పెద్ద పెద్ద సైజ్ అంటే మనం మీడియం బిగ్ సైజ్ తీసుకోవాలి. మరీ పెద్ద సైజ్ అంటే అది హోటల్స్కి పనికి వస్తే, మనం ఇంట్లో తినాలి కాబట్టి ఈచ్ మెంబర్కి పీస్ పీస్ రావాలి కాబట్టి మనకి మీడియం సైజ్ అయితే సరిపోతుంది. ఈ సై ఈ సైజ్ తీసుకున్న దాన్ని చక్కగా వాష్ చేసుకొని ఫోర్ ఫైవ్ టైమ్స్ నేను గిన్నెలో పెట్టుకున్నాను. ఈలోపు నేను mandi biryani మసాలా చేసుకుంటాను. దీనికి కావాల్సింది చెక్క, లవంగ, యాలుక్క యాలుక్కాయలు, మిరియాలు అండ్ జీలకర్ర, షాజీరా, నల్ల యాలుక, జాజికాయ మెయిన్. దీ వీటన్నిటిని నేను ఒక మిక్సర్ జార్లో వన్ బై వన్ వేస్తున్నాను. నా దగ్గర ధనియాలు పొడి ఉంది, సో నేను ధనియాల పొడి ఒక స్పూన్ తీసేసుకున్నా, ఒక టూ స్పూన్స్ తీసేసుకొని వన్ బై వన్ మసాలాలు యాడ్ చేసేయాలి. దాల్చిన చెక్క, లవంగ, జీ షాజీరా, జీలకర్ర అండ్ యాలకులు, నల్ల యాలుక ఒకటి, జాజికాయ, ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత వాష్ చేసుకొని పెట్టుకున్న దానిని నేను ఇలా ఘాట్లు పెట్టుకున్నాను, ఎందుకంటే మసాలా దీనికి బాగా తగలాలి కాబట్టి. సో మనం మసాలా ఏదైతే రెడీ చేసుకొని పెట్టుకున్నామో ఈ మసాలా దీంట్లో వేసేసి దాని తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేస్తే సరిపోయిద్ది. సో నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ దీంట్లో వాడుతున్నాను. సో ఇంకా సాఫ్రాన్ వాటర్ కూడా కొంచెం యాడ్ చేయాలి. ఈ మసాలాలు అన్నిటినీ పట్టేటట్టు మనం కొంచెం కలపాలి. ఇంతకు నేను ఇక్కడ సాల్ట్ వేయడం వేయలేదు. ఇప్పుడు టేస్ట్ రావాలి కదా, సాల్ట్ యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఏదో మిస్ అయింది, ఇక్కడ కొంచెం కారం వేస్తే రెడ్ కలర్ వచ్చింది కదా, సో కారం యాడ్ చేసేద్దాం. ఘాటు ఉంటుంది ఈ మసాలా. దాని తర్వాత ఒక నిమ్మకాయ చెక్కని పిండేసి చక్కగా లెమన్ జ్యూస్ని చక్కగా మ్యాగ్నేట్ చేసేయాలి. దాని తర్వాత సాఫ్రాన్, ఇప్పుడు సాఫ్రాన్ వాటర్ని దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి చక్కగా మ్యాగ్నేట్ చేసేసి కుక్కర్ తీసేసుకుని ఒక మన వన్ గ్లాస్ వాటర్ రైస్ తీసుకుంటే టూ గ్లాసెస్ వాటర్ వేసేసి దానిపైన ఇలా చిల్లుడి గున్నట్టు పెట్టేయాలి. ఇక్కడ మనం ఏ ఆయిల్ వేసి కుక్ చేయట్లేదు చికెన్. ఇప్పుడు ఈ చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని దీంట్లో వేసేసి చక్కగా పైన మూత పెట్టి స్టీమ్ చేయాలి. ఈలోపు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని మనం చక్కగా కడిగి నానబెడదాం. ఇప్పుడు చూద్దాం ఈ చికెన్ ఎంతవరకు అయిందో. చూ పొగలు బాగా వస్తున్నాయి. చూద్దాం, ఫోక్ పెట్టి మనం చూద్దాం చికెన్ ఎంతవరకు అయిందో. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్ది మనకి ఇది కుక్ అవ్వడానికి. నాకైతే కుక్ అయిపోయింది. ఇది పక్కకు తీసేస్తున్నాను. సో పక్కకు తీసేస్తే కింద వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఈ మసాలాలన్న వాటర్ ఈ వాటర్లో దిగుతాయి. సో ఈ వాటర్ మనం పడేయద్దు, దీన్నే దీన్నే మనం యూజ్ చేసేయాలి. సో ఇప్పుడు సేమ్ కుక్కర్ తీసేసుకొని దాంట్లో ఘీ వేస్తున్నాను. ఒక seven to ten tablespoon of ghee పడుతుంది. దాని తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఫ్రై చేసిన ఆనియన్స్ ఫ్రై చేసిన ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది కదా, అది యాడ్ చేస్తాను. దాని తర్వాత ఒక్క ఆనియన్ చాప్ చేసుకొని సన్నగా చిన్న చిన్న ముక్కలు నేను దీంట్లో కొంచెం కలుపుతున్నాను. నా దగ్గర కొంచెం మండి మసాలా ఉంటుంది, సో నేను కొంచెం ఒక యాలుక ఒక దాల్చిన చెక్క యాడ్ చేస్తున్నాను. సో ఈ కొంచెం ఘాటు రావాలంటే యాడ్ చేయాలి. కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటే మండి మసాలా మసాలా యాడ్ చేస్తాం కాబట్టి ఈ చెక్క లవంగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో నేనైతే కొంచెం యాడ్ చేశాను. సో ఇది కొంచెం దగ్గరికి రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో వస్తే దాని తర్వాత మనం ఏం యాడ్ చేయాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్. ఇది లేకపోతే టేస్ట్ రాదు కదా. మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసేసి తర్వాత ఈ స్టార్చ్ వాటర్ని మనం యాడ్ చేయాలి. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water add చేసేసి కొత్తిమీర పుదీనా తరుక్కొని పెట్టుకున్నాం కదా, ఇది యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఇది చక్కగా బాయిల్ అయిన తర్వాత నేను సాఫ్రాన్ వాటర్ కూడా యాడ్ చేశాను. బా ఈలోపు ఈ చికెన్ని ఏం చేద్దామంటే ఒక స్టవ్ మీద ప్యా ప్యాన్ పెట్టుకుని దాని మీద ఘీ వేసేసి చక్కగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఈ బాయిల్డ్ అయిన చికెన్ ఏదైతే ఉందో అది వన్ బై వన్ ఇలా సర్దుకొని చక్కగా హై ఫ్లేమ్లో మాత్రమే, మళ్ళీ చెప్తున్నా, హై ఫ్లేమ్లో మాత్రమే మనం ఈ చికెన్ని ఫ్రై చేయాలి. సో ఫ్రై ఎలా చేయాలంటే ఇలా సర్దుకోవాలి. నేను చూపించే విధంగా ఫ్రై సార్ట్ అవుట్ చేయాలి. అది మీకు మసాలా అడుగంటినా పర్లేదు, మనం అడ్జస్ట్ చేసుకుని హై ఫ్లేమ్లో మాత్రమే చూసుకోవాలి. ఈలోపు ఈ వాటర్ బాయిల్డ్ అయినాయి కాబట్టి రైస్ నేను వేసేసాను. రైస్ వేసేసి కొంచెం కలిపేసి సాల్ట్ వేసేసాం కదా మనం రైస్కి సరిపడా సాల్ట్. చూడండి, ఈ రైస్ని మనకి సిక్స్టీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. ఈలోపు మనకి ఈ చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
సో ఈ చికెన్ మా నాకు ఆల్మోస్ట్ కింద ఒక సైడ్ కాలిపోయింది, నేను సార్ట్ అవుట్ చేశాను. దాన్ని మెల్లగా టర్న్ చేయాలి. మెల్లగా టర్న్ చేసిన తర్వాత అది కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలి. స్మోకీ ఫ్లేవర్ రావాలంటే మనకి ఈ బిర్యానీకి స్మోకీ ఫ్లేవర్ రావాలని కాబట్టి హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. చూడండి ఎంత పొగలు వస్తాయో దీనికి చేస్తున్నప్పుడు. ఇది అయిపోయింది. ఇప్పుడు ఈ సిక్స్టీ పర్సెంట్ రైస్ అయిన తర్వాత కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఈ ఫ్రై అయిన ముక్కలు చూద్దాం. ఈ ఫ్రై చక్కగా ఫ్రై అయిపోయింది, పొగలు వస్తున్నాయి. ఈ ఫ్రై అయిన ముక్కల్ని ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కల్ని వన్ బై వన్ ఈ రైస్లో నేను సర్దుతున్నాను. అంతకంటే ముందు నేను చూసారా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికింది. ఈ రై ఇది పీసెస్ కూడా బాగా అయినాయి. నేను ఫ్రై చేసుకుని పెట్టుకున్న బాదం, జీడిపప్పులు, కిస్మిస్, ఆనియన్స్ చక్కగా పైనుంచి సర్దేసి చక్కగా గార్నిష్ చేసేసి దానిపైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా.